కుటుంబం మొత్తం ప్రతిరోజు సమతుల ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. వయసును బట్టి, జీవితంలోని వివిధ దశలను బట్టి ప్రత్యేక ఆహార అవసరాలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు ఈ విషయంలో తగు శ్రద్ధ వహించాలి. కనుక మీ కుటుంబ ఆహార అవసరాలను బట్టి మీ వంటకాలను సిద్ధం చేసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో వివిధ రకాల తృణధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, గుడ్లు, పాలు, మాంసం మరియు చేపల వంటివి ఉండేలా చూసుకోవాలి. మనం తీసుకునే ఆహారం యొక్క నాణ్యతను చిన్న చిన్న చిట్కాలు పాటించటం ద్వారా పెంచుకోవచ్చు. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పండ్లు లేదా కూరగాయలను తొక్కతీయడం మరియు తరగటానికి ముందే శుభ్రంగా కడగాలి. దీనివల్ల నీటిలో కరిగిపోయే విటమిన్లను నష్టపోకుండా ఉంటాము. తృణధాన్యాలు మరియు పప్పు ధాన్యాలను వండటానికి ముందు నీటిలో కొద్దిసేపు నానబెట్టాలి. తద్వారా ప్రోటీన్ల నాణ్యత పెరుగుతుంది. పోషకాలను సంరక్షించడానికి మధ్యస్థపు మంటమీద వంటలు వండండి. మీ ఆహారంలో అయోడిన్ కలిగిన ఉప్పును వాడండి. ఆహారం వండేటప్పుడు ఉప్పు వేయడం కంటే వండిన తర్వాత ఉప్పు వేయడం మంచిది. మొలకెత్తిన విత్తనాల్లో vitamin C ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏవైనా విత్తనాలతో వండేటప్పుడు మొలకెత్తిన విత్తనాలను మీ ఆహారంలో చేర్చండి. ఈ చిట్కాలు పాటించి మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటారని ఆశిస్తున్నాము.